Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ వన్ టౌన్లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసామండి. కంప్లీట్గా హోల్సేల్ క్లాత్ మర్చెంట్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు, don't worry. ఈ సీజన్లో చక్కగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ని అయితే విజిట్ చేసేయండి.
హలో సార్, నమస్తే.
My choice trends ప్రేక్షకులకు నమస్కారం. మా shop పేరు Sri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది.
Okay
మా షాపు ప్రధానంగా హోల్సేల్ షాపు. మా శా మా షాపులో శారీస్తో పాటు టవల్స్, లుంగీలు, bedsheets, two piece set, three piece set, పెళ్లికి కావాల్సిన జాకెట్ ముక్కలు అన్నీ ఫుల్ షాపింగ్ ఉంటుంది మా దగ్గర.
okay
wholesale అమ్ముకునే వాళ్ళు మా షాపు వద్దకు వస్తే మీకు చక్కగా అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తామండి. ఈరోజు Lehenga సెట్లు, జాకెట్ ముక్కలు, శారీస్ అన్ని రకాలు చూపిస్తున్నాం మనం.
okay sir.
ఈరోజు ఫస్ట్ డోలా శారీస్ చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి.
డోలాలో కూడా చాలా స్పెషల్ ఐటమ్ ఇది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఇది, Leheriya pattern.
ఓకే, leheriya pattern.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
Okay sir.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ అనేది బ్లౌజ్ వస్తుంది. ఆ ప్లెయిన్లో కూడా అంతా జరీ వస్తుంది madam, Golden zari weaving ఉంది శారీ మొత్తం కూడా.
Golden zari. Wow,
ఇది ఎటువంటి ప్రింట్ కాదు, మొత్తం గోల్డెన్ వీవింగే వచ్చింది చక్కగా.
beautiful.
ఇదిగో చూడండి లహరియా ప్యాటర్న్ ఎంత నీట్గా ఉందో. Up and down silver border కూడా వచ్చింది.
ఓకే.
ఇదిగోండి ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పౌడ్ చెంగు మేడం. పౌడ్ చెంగు కూడా చక్కగా స్ట్రైప్స్ వచ్చినాయి. క్లాత్ చాలా బాగుంటుంది, క్లాత్ డోలా క్లాత్ ఇది కూడా. మీకు దీంట్లో four to five colours available కూడా ఉన్నాయి. ఇది మనకి మార్కెట్లో ఐదు వందలు, ఐదు యాభై అలా అమ్ముతున్నారు. ఇది మన ఫ్రెండ్లీ బడ్జెట్గా స్పెషల్ రేట్లో మనం తెప్పించాం మేడం. ఇది చాలా అంటే చాలా వీలుగా ఇస్తున్నాము ఇది రేటు.
ఓకే.
ఇలా నాలుగు శారీస్ మినిమం తీసుకోవాలి, ఫోర్ శారీస్ తీసుకోవాలి. నాలుగు చీరలు కలిపి వెయ్యి రూపాయలు madam.
Four saris thousand rupees only.
four Saris కలిపి థౌజండ్ రూపీస్.
Wow.
మీరు విన్నది కరెక్టే, నాలుగు శారీస్ వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం. లహరియా ప్యాటర్న్లో డోలా శారీ ఫస్ట్ టైం ఈ రేట్లో మనం తెప్పించాము.
Okay.
చాలా బాగున్న ఐటము. మీకు ఎన్ని చీరలు కావాలన్నా మనం సప్లై చేస్తాము.
ఓ
పాతిక చీరలు, యాభై చీరలు ఫంక్షన్స్కి, మ్యారేజ్కి మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం మేము. ఇలా నాలుగు కలర్స్ వస్తాయి. మీకు పది, ఇరవై, ముప్పై మేము పంపిస్తాము. శారీ ధర కేవలం అంటే కేవలం నాలుగు చీరలు వెయ్యి రూపాయలు.
ఖచ్చితంగా నాలుగు చీరలు తీసుకోవాల్సిందే.
ఖచ్చితంగా నాలుగు తీసుకోవాలి. షేడ్స్ మాత్రం నాలుగు రాకపోవచ్చు కరెక్ట్గా, ఏదైనా మినిమం మాత్రం నాలుగు తీసుకోవాలి మేడం, online అయినా ఆఫ్లైన్ అయినా.
Okay okay sir.
నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ ఇస్తాము. చక్కగా అమ్ముకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండాలని మనం ఈ రేటు పెట్టాం madam.
Okay sir, next ఏం కలెక్షన్ చెప్పబోతున్నారు?
సింగిల్ కలర్ అంబానీ శారీస్ అంటారండి.
Okay sir.
ఇది కూడా మనకి సింగిల్ కలరే అవైలబుల్ ఉంటుంది.
అంబారీ ప్యాటర్న్.
చక్కటి డోలా క్లాతే శారీ కూడా. ఇదిగో చూడండి,
వా,
చక్కటి పెసర్ గ్రీన్ కలర్ అండి ఇది.
చక్కటి పెసర గ్రీన్ కలర్ ఇది, అంబానీ డిజైను.
ఓకే.
కింద చక్కగా పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు, దాంట్లో సిల్వర్ లైన్స్ ఇచ్చాడు, మళ్ళీ సెకండ్ బార్డర్ కూడా ఇచ్చాడు, డబల్ బార్డర్ అనమాట. శారీ పికాక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు.
Peacock pattern వచ్చింది. Okay sir.
ఇది వచ్చేసి పళ్ళు part madam, full Kalamkari pattern ఇచ్చాడు చూడండి.
Okay.
ఇదిగోండి శారీ మొత్తం అంబారీ డిజైన్ వస్తుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, మామూలుగా కాదు. ఇవన్నీ నాలుగు యాభై ఐదు వందల క్వాలిటీ ఇవి. మీకు చక్కగా మీకు మంచి బడ్జెట్ లేట్ ఫ్రెష్ ఫ్రెండ్లీ బడ్జెట్లో తీసుకొచ్చాం. ఇది కూడా ఇదిగో చూడండి, సూపర్బ్గా ఉంది.
ఓకే సార్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, green with red combination.
కాకపోతే శారీస్ మాత్రం చాలా లిమిట్గా ఉన్నాయి madam.
Okay, this one is blouse.
రెండు మూడు బండిల్సే ఉన్నాయి, పది పది చీరల బండిల్ వస్తుంది. ఈ కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించాలి మనని. ఇదిగో ఇలా పది చీరలు వస్తాయి బండిలకి.
Okay,
single colour కావాల్సిన వాళ్ళు వెంటనే మనకి ఫోన్ చేస్తే మనం సప్లై చేయగలం. అంబారీ డోలా అంబారీ డిజైన్ కేవలం అంటే కేవలం మూడు వందలకి ఇస్తున్నాం madam.
three hundred rupees only.
Only three hundred.
Okay sir.
Three saris తీసుకున్న వాళ్ళకి మినిమం మనం కొరియర్ చేస్తాం మేడం. సిఓడి ఆప్షన్ ఉండదు. క్లాత్ మాత్రం చాలా మెత్తగా బాగుంటుంది. పది ఇరవై చీరలు కావాలని వాళ్ళు మాత్రం స్టాక్ లిమిట్గా ఉంది కాబట్టి వెంటనే సంప్రదిస్తే మనం ఇస్తాం madam.
Okay sir.
Ambari design డోలా శారీస్ కేవలం మూడు వందలు.
Okay sir, next collection.
Hot సమ్మర్కి కూల్ కాటన్ శారీస్ తెచ్చాం madam.
Okay.
Pure cotton Lakhani branded ఇవి. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది madam.
Okay.
Hundred percent cotton Lakhani branded fabrics.
Most trending colour rusted orange.
ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
ఈ ఫ్లవర్స్ పెద్ద ఫ్లవర్స్ ఇస్తాడు. బార్డర్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ లాగా ఇచ్చాడు. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుంది మేడం, ఇలా సపరేట్గా వస్తుంది blouse.
Okay.
Maroon colour border, border colour blouse ఇచ్చాడు. శారీ పన్నాతో ఇచ్చాడు బ్లౌజ్ కూడా. దీంట్లో మన దగ్గర ఇది క్యాట్లాగ్ శారీస్ అంటారు. పది చీరలు వస్తాయి మేడం క్యాట్లాగ్లో, పది పది డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి పది చీరలు కూడా చక్కటి ఫ్యాన్సీ కలర్స్ మీకు అన్నీ కూడా ఫ్యాన్సీ
బార్డర్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
బార్డర్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ మొత్తం కూడా.
యా, అవును.
ఇదిగోండి ఇది చూడండి, క్రాస్ డిజైన్ స్టైల్లో ఇది లేటెస్ట్గా ఇచ్చాడు.
ఓకే.
ఇది అన్నీ ప్రతి నెల క్యాట్లాగ్ మారిపోద్ది మేడం. ఇది కొత్త క్యాట్లాగు, ఫర్ ఫర్వరీలో వచ్చిన క్యాట్లాగ్ అనమాట.
జిగ్జాగ్ ప్యాటర్న్లో. ఓకే, మంచి tie and dye pattern ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగుంటుంది. ఇదిగోండి tie and dye pattern ఇచ్చాడు. అలాగే డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. వచ్చే పది చీరలో పది మోడల్స్ వస్తాయి మేడం.
ఓకే. ఎస్.
చక్కగా ఇలా పది తీసుకోవచ్చు అమ్ముకునే వాళ్ళకి. ఇలా పది చీరల బండిలు ఉంటుంది. కవరు ఫోటో కూడా వస్తుంది దీనికి.
ఓకే.
ఇదిగోండి క్యాట్లాగ్తో సహా వస్తుంది శారీ.
ఇలా పది చీరలు తీసుకోవచ్చు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు madam.
Three fifty rupees only.
Only three fifty.
Okay.
Fine quality, count hundred count cotton అనమాట.
Sari.
ఇది చాలా బాగుంటుంది.
Okay.
ఇలా బండిల్ వైజ్ మనం సప్లై చేస్తాం అమ్ముకునే వాళ్ళకి. మినిమం మూడు చీరలు తీసుకుంటే మాత్రం మనం కొరియర్ చేస్తాం మేడం. మూడు చీరలు అనేది టిక్ పెట్టుకోవడానికి ఏం అవకాశం లేదు. ఈ పదిలో ఒక మూడు మాత్రం మేము పంపిస్తాం మేడం వాళ్ళకి నచ్చితే.
Okay.
త్రీ పీసెస్ కలిపి పది వందల యాభై రూపాయలు.
Okay అండి.
సిఓడి ఆప్షన్ ఉండదు మన దగ్గర. మూడు చీరలు ప్యాక్ చేయమంటే చేస్తాము. హోల్సేల్ వాళ్ళకి బండిల్స్ ఇస్తాం మేడం.
ఓకే అండి.
దీంట్లోనే సెకండ్ డిజైన్ ఉంది, అనదర్ డిజైన్. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పుష్పాత్రి అనే పేరుతో వస్తుంది శారీ. చాలా ఫైన్ క్వాలిటీ. ఇది కూడా అన్ని కిచ్చా కలర్స్ అంటారు వీటిని. ఈ అందరికీ సూటబుల్ కలర్స్ అనమాట.
Okay. Border and flower same colour ఉంటాయి.
పెద్దవాళ్ళు చాలా బాగుంటాయి. కలంకారీ డిజైన్స్ వస్తాయి, డిజైన్స్ కూడా బాగుంటాయి, ప్యాటర్న్ బాగుంటుంది.
ఎస్.
కింద బార్డర్ మారుతూ ఉంటుంది శారీకి. ఇదిగోండి, ఓ శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మనకి లఖానీ ఫ్యాబ్రిక్స్ నుంచే వచ్చినాయి ఈ శారీస్. ఇదిగోండి, బ్రాండెడ్ వాటికి ఇలాగ లోగో వేస్తాడు.
ఓకే.
క్లాత్ కలర్ పోవటం, రిమార్క్ రావటం ఏమి ఉండదు. శారీ చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
చిన్న చిన్న పూలు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇలా చిన్న డిజైన్ చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు ప్రత్యేకంగా.
ఓకే.
ఇదిగోండి, ఇది శారీ, ఇది పళ్ళు, ఇది మేడం.
పళ్ళు. ఓకే అండి.
బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది చక్కగా, ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది.
శారీ పన్నాతో వస్తుంది. దీంట్లో కూడా ఒక ఎనిమిది కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇలా ఎనిమిది కలర్స్ తీసుకున్న వాళ్ళకి ఇలా బండిల్గా ఇచ్చేస్తాం. మీకు పాతిక చీరలు, యాభై చీరలు అమ్ముకునే వాళ్ళకి బండిల్స్ కావాలన్నా మేము ఇస్తాం మేడం. పుష్పాత్రి అనే పేరుతో లఖానీ బ్రాండెడ్ ఐటము. మనం చక్కగా బ్రాండ్ అది మనం క్లియర్గా చూపిస్తాము ఇచ్చే వాళ్ళకి. కొంతమంది లేబుల్ తీసేసి రేట్లు మార్చి అమ్ముతారు. మన దగ్గర అలా ఉండదు. హోల్సేల్ అంటే ఒకటే పద్ధతి ఉంటుంది.
ఓకే.
ఎనిమిది చీరల బ్యాగ్ మనం కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు చొప్పున ఇస్తాం మేడం.
ఓకే అండి.
ఇందాక చూపించిన పది డిజైన్స్, ఈ ఎనిమిది డిజైన్స్, ఏ ఏ క్యాట్లాగ్ కావాలంటే అది ఇస్తాము. కేవలం మూడు వందల యాభై రూపాయలు madam.
యాభై రూపాయలు. Okay. Three fifty rupees.
Only three fifty rupees. Three saris తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం కొరియర్ చేయగలం మేడం.
Okay.
COD option ఉండదు. Pure cotton Lakhani Kalamkari saris కేవలం మూడు వందల యాభై రూపాయలు.
Okay సార్, ఇప్పుడు ఎండాకాలం, పెళ్ళిళ్ళ సీజన్ అన్నీ ఒకేసారి వచ్చేసినాయి. మా వ్యూయర్స్కి ఏం కలెక్షన్?
చక్కటి ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తున్నాం మేడం.
ఓకే.
ఇది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని లేకుండా అందరూ కట్టుకోవచ్చు. చాలా ఫీల్ చాలా హాయిగా ఉంటుంది కట్టుకున్న వాళ్ళకి. మంచి కలెక్షన్ చూపిస్తున్నాం మనం. దీంట్లో number of designs, number of colours ఉన్నాయి చక్కగా. చిన్న స్మాల్ బార్డర్, అందరూ కూడా చిన్న జరీ బార్డర్తో అడుగుతున్నారు cotton.
Okay.
Pure cotton handloom చీరలు ఇవి. ఇదిగో చూడండి, ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. స్మాల్ డిజైన్తో చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ Look ఉంటుంది.
Wow! Light baby pink colour combination.
baby Pink కలర్కి చక్కగా పింక్ కలర్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ వచ్చింది.
ఓకే.
పన్నా కూడా పెద్ద పన్నా వస్తుంది మేడం. కాస్త హైట్ ఉన్నవాళ్ళు, పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి ఈ కాటన్ శారీస్.
ఓకే.
ఈ శారీ కాకుండా బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది మేడం దీంట్లో.
Wow!
ఇదిగోండి,
Plain blouse with border.
Plain one metre blouse వస్తుంది. శారీకి పళ్ళు కూడా ఉంటుంది, చక్కగా స్మాల్ పళ్ళు ఇస్తాడు, చాలా బాగుంటుంది, హై లుక్ ఉంటుంది శారీ. మీకు కాటన్ శారీలా ఉండదు, కట్టుకుంటే మంచి ట్రెండీ శారీ లాగా ఉంటుంది. కలెక్షన్ చూడండి ఎన్ని డిజైన్స్ కలర్స్ ఉన్నాయో. మీరు షాప్కి వస్తే మీరు చక్కగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కలెక్షన్ చూసి. మీకు ఆన్లైన్లో కావాలంటే మినిమం టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం కొరియర్ చేస్తాం మేడం. సిఓడి ఆప్షన్ మాత్రం ఉండదు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు madam.
Five fifty rupees only.
Only five fifty rupees.
Okay
Pure cotton saree, handloom saree with blouse, చక్కటి జరీ బార్డర్తో వస్తుంది. మీరు ఎన్నాళ్ళు కట్టుకున్నా కూడా శారీ చాలా బాగుంటుంది, హై లుక్ ఉంటుంది శారీ.
okay
కేవలం ఐదు వందల యాభై రూపాయలు. కావాల్సిన వాళ్ళు మనకి వెంటనే సంప్రదిస్తే మనం ఇస్తాం మేడం. ఇలా సెట్ వైజ్ కూడా మీకు కావాలంటే మేము సప్లై చేస్తాం madam.
okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
కలంకారీ పట్టు శారీస్ మేడం.
పట్టు శారీస్లో కూడా కలంకారీ pattern.
పట్టు శారీస్లో కూడా కలంకారీ వచ్చినాయి, చక్కటి కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చినాయి చక్కగా.
Okay, wow,
ఇదిగోండి శారీ చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే,
చక్కగా బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్తో కలంకారీ వచ్చింది.
బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది.
న్యూ ఐటమ్ మేడం ఇది.
ఓకే
ఇదిగోండి శారీ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది మేడం. మీకు బుట్టా కూడా కంప్లీట్ శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. చక్కటి కాంట్రాస్ట్ బార్డర్ కూడా చాలా బాగుంది చూడండి శారీ.
okay sir.
ఈ నాలుగు వేలు ఐదు వేల రూపాయల పట్టు చీరలు తయారు చేసే మోడల్ ఇది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
Wow, and this one is blouse.
ఇది Blouse part madam.
Okay అండి, బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్లో blouse.
బ్లౌజ్ కూడా చూడండి, Same one metre blouse వచ్చింది.
సూపర్.
చిన్న కట్టు చెంగు వస్తుంది మీకు. శారీ ఆల్ ఓవర్ చాలా వరకు మీకు వీవింగ్ ఇచ్చాడు.
ఓకే
ఇది పళ్ళు పార్ట్ మేడం. పళ్ళు కూడా మీకు చక్కటి కలంకారీ పూలు లాగా వేసాడు. బార్డర్ కూడా చాలా బాగుంది.
okay
sari మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వస్తుంది. All over sari look high look ఉంటుంది. ఇది ఆరెంజ్ కలర్కి ఆలివ్ గ్రీన్ బార్డరు కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి.
yes.
దీంట్లో మన దగ్గర కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన డిజైన్లో కలర్స్ మేడం ఇవి.
Okay, border colours and flower colours change అవుతాయి.
ఇది ఇది పింక్ కలర్, ఇది వైలెట్ కలర్, ఇది వచ్చేసి పింక్లోనే కొంచెం షేడ్ మారింది మేడం, బార్డర్ మారింది.
నేవీ బ్లూ బార్డర్ చూసుకోండి ఒకసారి.
ఇది వచ్చేసి కలంకారీలో సెకండ్ డిజైన్ మేడం.
Yes,
ఇది ఇది ఇంకో డిజైన్ కలంకారీలో, ఇది కూడా చాలా బాగుంది.
ప్రింట్.
ఇలాగ మన దగ్గర ఇది ఫ్లవర్ ప్యాటర్న్ మేడం. ఫ్లవర్ వచ్చి కింద కలంకారీ బార్డర్ వచ్చి.
ఓకే అండి,
దీంట్లో కూడా మన దగ్గర three to four colours available ఉన్నాయి.
bird pattern.
ఇలా మన దగ్గర బండిల్స్ ఫుల్ స్టాక్ ఉంది మేడం. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. మీకు ఏ డిజైన్లో అయినా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
Okay Six ninety nine rupees అండి.
Six ninety nine only.
Okay.
Kalamkari పట్టు saris, latest item, latest version ఇది.
హ్మ్. హ్మ్.
మీకు ఎన్ని చీరలు కావాలన్నా మేము సప్లై చేస్తాం. అమ్ముకునే వాళ్ళకి ఇలా నాలుగు బండిలు ఇస్తాము.
హ్మ్.
మినిమం టూ శారీస్ తీసుకుంటే కొరియర్ కూడా చేస్తాం మేడం. సిఓడి ఆప్షన్ మాత్రం ఉండదు. కలంకారీ పట్టు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇంతవరకు శారీస్, cotton sarees అవి చూపించాం. ఈసారి పార్టీ వేర్ లెహంగా సెట్స్ చూపిస్తున్నాం మేడం.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ కలెక్షను. ఇదిగోండి, రంజాన్ స్పెషల్గా తీసుకొచ్చాము. మొత్తం అన్నీ కూడా మీకు పార్టీ వేర్ కలెక్షనే మేడం. దీంట్లో
Okay sir. Full heavy work lehengas.
Full heavy jerkin అంటారు దీన్ని, జర్కిన్ లెహంగా సెట్స్ అంటారు ఇవి.
ఓకే.
మీకు చక్కటి వల్వేట్తో వస్తుంది మేడం.
Okay sir. అన్నీ మంచి డార్క్ చార్ట్ అనమాట. Complete dark.
మంచి full Dark chart, అందరికీ నచ్చే చార్టు.
ఓకే.
మ్యారేజ్కి, మెచ్యూర్ ఫంక్షన్స్కి, పండగలకి చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ ఇది.
హ్మ్.
ఇదిగో చార్ట్,
Wow!
Purely velvet madam ఇది.
Okay sir.
ఇది వచ్చేసి డార్క్ మెరూన్ మేడం షేడు.
హ్మ్.
ఇదిగో
Full heavy work. Beautiful.
ఇది మనకి షోరూమ్స్లో మినిమం ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు వాల్యూ చేసే లెహంగా సెట్స్ ఇవి.
హ్మ్.
ఇదిగోండి, ఇది లెహంగా. ఇది వచ్చేసేటప్పటికి ఓణీ మేడం,
ఓకే సార్. మంచి peach colour combination.
Peach colour combination ఇచ్చాడు.
Light with dark combination.
చాలా బాగుంది చూడండి.
Okay sir. Same velvet border కూడా ఇచ్చారు.
వల్వెట్ బ్లౌజ్ కూడా, దానికి కూడా హెవీ వర్క్ ఇచ్చాడు madam.
ఓకే. Yes.
Front back hands చక్కగా ఫుల్ ఆల్ ఓవర్ ఫుల్గా మీకు కవర్ అయిపోతుంది.
sleeves దగ్గర కూడా. హ్మ్. హ్మ్.
చాలా బాగుంటుంది పార్టీ వేర్ కలెక్షన్ ఇది.
హ్మ్.
ఇదిగోండి, దీంట్లో గ్రీన్ కలర్ ఓపెన్ చేస్తున్నాను చూడండి.
ఆల్రెడీ లెహెంగా సెమీ స్టిచ్డే ఉంటుంది.
Semi stitch madam, semi stitch మీకు ఓన్లీ బ్లౌజ్ కుట్టించుకుంటే సరిపోతుంది.
yes. విత్ can క్యాన్‌తో సహా సహా సెమీ స్టిచ్డ్ ఉంటుంది.
గ్రీన్ కలర్ మనం ఓపెన్ చేసాం చూడండి లెహంగా సెట్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. మీకు పార్టీ వేర్ కలెక్షను, మినిమం ఐదు వేలు పైన ఉండే లెహంగా సెట్స్ ఇవి. మీకు గ్రీన్ కలర్ ఒకటి చూపించాను, ఇందాక మీకు మెరూన్ కలర్ చూపించాను. ఇదిగోండి కలర్స్ చూడండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి కలర్స్. ఇది brown colour madam,
Okay. Chocolate.
ఇది మెరూన్లోనే వేరే షేడ్ ఇది.
Okay sir.
ప్రతిదీ కూడా పీస్ టు పీస్ డిజైన్ మారిపోద్ది మేడం.
Yeah! Red colour.
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది, రాణి కలర్ టైప్లో వచ్చింది చూడండి.
ఓకే.
ఇదిగోండి, ఇది రాణి కలర్.
Okay sir.
మీకు ప్రతి కలరు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం. ఏ కలర్కి ఆ కలరే స్పెషల్ ఇది.
ఓకే అండి. వావ్!
చూడండి ఎంత బాగుందో.
Beautiful sir. చాలా చాలా బాగున్నాయి. ఏ డిజైన్ ఆ డిజైన్, వేరు వేరు design.
ఏ డిజైన్కి ఆ డిజైనే. మీకు మీరు స్టోర్ విజిట్ చేస్తే మేము మోర్ దాన్ ట్వంటీ డిజైన్స్ చూపిస్తాం మేడం.
ఓకే.
మీకు ఏ డిజైన్ కావాలన్నా చూసి తీసుకోవచ్చు. చాలా రేర్ కలెక్షన్ వచ్చేది కూడా చాలా రేర్ కలెక్షన్ ఇది.
Yes.
మీకు ఈ కావాల్సిన వాళ్ళు రంజాన్కి కానీ ఫంక్షన్స్కి కానీ వెంటనే మన స్టోర్ విజిట్ చేస్తే మాత్రమే ఇవ్వగలం.
Okay.
ఐదు వేలు విలువ చేసే లెహంగా కేవలం అంటే కేవలం రెండు వేల ఒక్క వందకి ఇస్తున్నాం madam.
Two thousand one hundred rupees ఉంది.
Twenty one hundred only, only twenty one hundred.
Okay.
చాలా బాగుంటాయి లెహంగాస్. ఈ కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదిస్తే మాత్రమే ఇవ్వగలం మేడం.
Okay.
Colour of collection ఉంది. మీరు వెంటనే వస్తే స్టోర్ విజిట్ చేస్తే మీకు ఏ కలర్ కావాలన్నా ఇస్తాము. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కేవలం ఇరవై ఒక్క వందకే టూ థౌజండ్ వన్ హండ్రెడ్కే లెహంగా సెట్ పార్టీ వేర్ వస్తుంది.
ఓకే.
మీకు వెంటనే మీరు స్టోర్ విజిట్ చేయండి.
Okay sir. Thank you.